ఆయన సమస్త మానవాళిని సృజించిన వాడు, ఆయన చనిపోయి తిరిగి లేచిన వాడు, చనిపోయిన వారిని తిరిగి లేపిన వాడు, చనిపోయిన తర్వాత మరొక జీవితం ఉన్నదని రుజువుపరిచిన వాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత గొప్ప దేవుడు ఈ రాత్రి నిన్ను ఆకర్షించినాడు, ఇక్కడికి నిన్ను పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, మీరు నా దగ్గర రండి. ఈరోజు ఆయన నిన్ను పిలుస్తున్నాడు, నా దగ్గరకు నువ్వు వస్తావా? నా దగ్గరకు నువ్వు వస్తావా? నీకు నేను నెమ్మది ఇవ్వాలనుకుంటున్నాను, నీకు సమాధానం ఇవ్వాలనుకుంటున్నాను, నీకు నేను విశ్రాంతిని ఇవ్వాలనుకుంటున్నాను. నువ్వు కలిగిన పాపం నుండి, నువ్వు కలిగిన శాపం నుండి, నువ్వు కలిగిన దురలవాట్ల నుండి, ఏది నీ జీవితాన్ని పతనం చేస్తుందో, ఏది నీ కుటుంబాన్ని నాశనం చేస్తుందో, దేని బట్టి నీకు నెమ్మది లేదో, దేనికి బట్టి నీ సమాధానం లేదో, దేని బట్టి నీ జీవితంలో నిజమైన సంతోషాన్ని, నిజమైన ఆనందాన్ని కోల్పోయినావో, అయితే ఆ నిత్య జీవాన్ని ఇవ్వడానికి అంత మాత్రమే కాదు, ఈ లోకంలో నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను అభిషేకించడానికి ఈ రాత్రి ఆయన నిన్ను పిలుస్తున్నాడు. వస్తావా ఈరోజు? బైబిల్ గ్రంథం అంటుంది, నా యొద్దకు వచ్చేవాడిని ఎంత మాత్రం నేను బయటకు త్రోసివేయను అంటున్నాడు. యేసు క్రీస్తు ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయంలో అంగీకరిస్తే వాళ్ళు రక్షించబడతారంట. ప్రభు అంటే, అయ్యా నా జీవితాన్ని ఏలండి అయ్యా, నువ్వు పరిశుద్ధుడవు కదా, నన్ను పవిత్రంగా మార్చండి. నా తలంపులు పవిత్రంగా లేవు, నా చూపులు పవిత్రంగా లేవు, నా జీవన విధానం పవిత్రంగా లేదయ్యా. అయ్యో నువ్వు పరిశుద్ధుడవు కదా ప్రభువా, నీ పరిశుద్ధత నాకు కావాలయ్యా, నువ్వు ఇచ్చే నెమ్మది నాకు కావాలయ్యా, నువ్వు ఇచ్చే సమాధానం నాకు కావాలని ఒకవేళ నీ హృదయ అంతరంగం నివసించే దేవుని నువ్వు అడిగితే, నేను బయట ఉన్న దేవుని గురించి మాట్లాడట్లేదు, నీ హృదయ అంతరంగంలోనే దేవుడు ఆత్మ, దేవుని ఆలయం పరిశుద్ధమైంది, నీవే ఆయన ఆలయమై ఉన్నావు, నీవే దేవుని మందిరానివి, నీవే నీ మనసు ఆయనకు కావాలి. నీ మనసులో ఆయనను అంగీకరిస్తే చాలు, నీ హృదయపూర్వకంగా ఆయనను స్వీకరిస్తే చాలు, ఆయన నీ స్థితిని మార్చేస్తాడు, నీ పాపాన్ని క్షమిస్తాడు. బైబిల్ రీతిగా సెలవిస్తుంది, యేసు రక్తము ప్రతి పాపము నుండి మానవుని పవిత్రపరుస్తుందంట. గొర్రెలేకయు మేకలేకయు రక్తము మానవ యొక్క పాపాన్ని తీసివేయదండి. మానవుని పాపం పోవాలంటే మానవుని రక్తము చిందించాలి, అది పవిత్రమైన రక్తమై ఉండాలి. అయితే క్రీస్తున పస్కా పశువు వధించబడెను, అయితే లోక పాపాన్ని మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అయితే క్రీస్తు రక్తం నీ కొరకు సిద్ధంగా ఉంది. విలువలేని జీవితానికి విలువనివ్వడానికి, నెమ్మది లేని జీవితానికి నెమ్మదినివ్వడానికి దేవుడైతే సిద్ధంగా ఉన్నాడు. నిన్ను సృజించేవాడు నీ కొరకు సిద్ధంగా ఉన్నాడు నీ స్థితిని మార్చడానికి. ఈ రోజైనా ఆయనను హృదయపూర్వకంగా నువ్వు అంగీకరిస్తావా? అయితే ఇప్పటి వరకు ఒకవేళ యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించకపోతే నేడే మిక్కిలి అనుకూలమైన సమయం, నేడే రక్షణ దినం. అంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారం, మన జీవమే పాటిది, ఎండు గడ్డి వంటిది, నీటి బుడగ వంటిదనే దేవుని వాక్యం అంటుంది. ఒకవేళ జీవాన్ని కలిగి లేకపోతే, నిన్ను సృజించిన దేవుని నువ్వు కలిగి లోకయాత్రను ముగించకపోతే నిత్య నరకం అగ్ని గుండమన్నదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ రోజైనా నీ మనసు మార్చుకొని ఒక నూతన సంతోషాన్ని, నూతన ఆనందాన్ని నువ్వు పొందుకోవాలని ఈ రాత్రి నా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానంటున్నాడు. నీకు విశ్రాంతిని ఇవ్వాలని, నీకు ఆరోగ్యం ఇవ్వాలని, ఆర్థిక ఇబ్బందుల, కుటుంబ సమస్యల, అనారోగ్యమా, ప్రతికూల పరిస్థితుల మధ్యలో నువ్వు నలిగిపోతున్నావా?